அந்த நமஸ்காரம் రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం పన్నెండవ తేదీ శనివారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చిక రాశి వారికి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి శుభప్రదమైనటువంటి కాలంనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు ప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనుల్లో సునాయాసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడిన అదృష్టం వరిస్తుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అవసరానికి ధనం లభిస్తుంది పెద్దల మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవటం చాలా మంచిది అదేవిధంగా ప్రారంభించబోయే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు తోటివారి సహకారంతో అనుకున్న దాన్ని ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున దైవ బలం పరిపూర్ణంగా ఆర్పడుతుంది పట్టుదలతో విజయ సోపన్నాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఒక తీపి వార్తను వింటారు శ్రమ తగ్గుతుంది వ్యాపార లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది ప్రారంభించేటువంటి పనులు పూర్తి చేయడానికి చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు కాలాను వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు సాహసోపేతమైనటువంటి విజయాలు ఏర్పడిన చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి స్థాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్నాళ్ళగా పరిష్కారం కానటువంటి సమస్యలో కథలికి వస్తుంది అదేవిధంగా సుఖ ఏర్పడడం వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవునం అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయ సాధిస్తారు చూసుకుంటారు కుటుంబ బాధ్యతలు పెరిగిన మీ యొక్క అంచనాలు నిజమవునం విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తరువాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెలిచేనియవద్దు ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రాణియ్యవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటుపోట్లు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన సోదరులతో స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది నూతన వస్తువాహనాలు ఏర్పడి వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది పాత సంఘటనలను గుర్తు చేసుకుంటారు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలుక్కి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధరించ సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు ఉద్యోగాలు సాఫీగా సాగునా గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది పెద్దల సహకారం లభిస్తుంది నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఆర్థిక పురోగతి ఏర్పడి అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపారం లాభసాటిగా సాగున కీలక నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైన శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు